ఆదిలాబాద్ జిల్లా అంటే అడవుల జిల్లా, ఆదివాసీ జిల్లానే కాదు, ఇక్కడ కళాకారులు జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో రాణించినటువంటి ఒక కళాకారులు కూడా ఉన్నారు. సినిమా రంగంలో కూడా ఒక ప్రయత్నాలు చేస్తూ సక్సెస్ సాధించినటువంటి చరిత్ర ఆదిలాబాద్కు ఉంది. అలాగే ఆదిలాబాద్ నుంచి ఒక ఆణిముత్యం, ఒక డైరెక్టర్ ఆ సినిమా రంగానికి వెళ్ళి అక్కడ ఒక మూవీ తీసి ఆ సినిమాను సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. అలనాటి రామచంద్రుడు అనేటటువంటి ఒక మంచి టైటిల్ ఎంచుకొని ఆ సినిమాను విడుదల చేసి సక్సెస్ఫుల్గా థియేటర్లో రన్ అవుతుంది. ప్రస్తుతం మనం ఆదిలాబాద్ పట్టణంలోని చిలుకూరి సుభాష్ చంద్రారెడ్డి నివాసంలో ఉన్నాం. ఆయన అబ్బాయే ఆకాష్ రెడ్డి. మనం ప్రస్తుతం ఆకాష్ రెడ్డితో మరి మాట్లాడి సినిమా విశేషాలు, ఆ తర్వాత ఆయనకి సినిమా రంగంలో ప్రవేశించడం గల ఆసక్తి, ఇవన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, welcome to Amma news channel. చెప్పండి, అంటే ఈ సినిమా తీయాలనేటటువంటి ఒక కళ ఏదైతే మీకుందో అసలు ఎందుకు అనిపించింది సినిమా తీయాలని?
నాకు చిన్నప్పటి నుంచి సినిమా అంటే చాలా ఇష్టం అండి. సో నేను కవిత్వాలు రాసేవాడిని. కవిత్వాల తర్వాత నుంచి సాంగ్స్ రాయడం స్టార్ట్ చేశాను. సాంగ్స్ తర్వాత ఏంటంటే నాకు కథలు, ఆ సాంగ్ని కథలాగా చెప్తే ఎలా ఉంటుందని కథ రాయడం స్టార్ట్ చేసి, అలా నేనే దాన్ని విజువలైజ్ ఎలా అయితే నేను చేసుకున్నానో, నేను కథ ఎప్పుడైనా మా ఫ్రెండ్స్కి చెప్పినప్పుడు వాళ్ళు ఒకలా ఊహించుకునే వాళ్ళు, నేను ఒకలా ఊహించుకునేవాడిని. లేదు లేదు, ఇది నేను కరెక్ట్గా ప్రజెంటేషన్ చేస్తే నేను అనుకున్నది మైండ్లో ప్రజెంటేషన్ ఏదైతే ఉంటుందో అది పర్ఫెక్ట్ ప్రజెంటేషన్ అవుతుందని చెప్పేసి ఇంకా డైరెక్షన్కి వద్దామని ఫిక్స్ అయ్యాను.
అంటే ఇంతకుముందు అంటే ఏదైతే మీరు కొన్ని ఇప్పుడు అంటే చిన్నప్పటి నుంచే అంటే దాదాపు అంటే బాల్యంలో అంటే విద్య అంటే ప్రాథమిక విద్యాభ్యాసంలోనే మీరు ఈ కళను గుర్తించారా, లేదంటే మారుతున్న పరిస్థితుల కారణంగా ఏదైనా అవగాహన వచ్చిందా?
అంటే నాకు చిన్నప్పుడు లేకంటే 7th 8th క్లాస్లో ఉన్నప్పటి నుంచి కవిత్వాలు అంటే చాలా ఇష్టం యాక్చువల్గా. సో దాని తర్వాత నుంచి నేను కథకి ఎప్పుడు కథ రాస్తానని నేను ఎప్పుడు అనుకోలేదు నా దృష్టిలో. సో ఎప్పుడైతే నేను ఇంటర్మీడియట్కి వెళ్ళానో అప్పుడు కథ రాయడం స్టార్ట్ అయింది. అక్కడంటే నేను ప్రతి స్టేజ్లో నేను ఒకటి నేర్చుకుంటూనే వచ్చాను. ఆ నేర్చుకున్న దగ్గర నుంచి నా యొక్క ఇంట్రెస్ట్ ఏంటి, నా యొక్క ప్యాషన్ ఏంటి అనేది బయటపడింది. సో ఆఫ్టర్ that నాకు డైరెక్షన్ అంటే చాలా ఇష్టం అని చెప్పి నాకు అర్థమయ్యి అందులోకి వెళ్ళిపోయాను.
అలాగే బాల్యం అంటే విద్యార్థి దశ ఎక్కడ సాగింది, మీ తల్లిదండ్రులు ఏం చేస్తుంటారు?
నాన్న వచ్చేసి బిజినెస్ మ్యాన్ సుభాష్ రెడ్డి, మమ్మీ వచ్చేసి హౌస్ వైఫ్ ప్రణీతారెడ్డి. అండ్ నేను చదువుకుంది లిటిల్ ఫ్లవర్ స్కూల్ అండి, ఆదిలాబాద్లోనే. ఎల్కేజీ నుంచి 10th వరకు ఇక్కడే చదువుకున్నాను.
10th
ఆదిలాబాద్లోనే చదువుకొని ఆదిలాబాద్లోనే పెరిగిన అబ్బాయిని.
తర్వాత
తర్వాత వచ్చేసి ఇంటర్మీడియట్ వచ్చేసి నేను హైదరాబాద్లో శ్రీ చైతన్య కాలేజ్లో చదువుకొని దాని తర్వాత బీటెక్ చేశాను. వర్ధమాన్ ఇంజనీరింగ్ కాలేజ్లో బీటెక్ చేసేసి దాని తర్వాత సినిమాల్లోకి వచ్చాను.
అంటే ఒక ఇంజనీరింగ్ విద్య పూర్తి చేశారు. మరి ఎందుకు అకస్మాత్తుగా అటువైపు నుంచి అంటే ఉద్యోగాన్వేషణలో వెళ్లకుండా సినిమా అన్వేషణలో ఎందుకు ఎంచుకున్నారు?
నాకు ముందు నుంచి సినిమా అంటే ఇంట్రెస్ట్ అండి. కాకపోతే ఏంటంటే నేను చదువుకుంది ఏంటంటే నాకు ఒక నాలెడ్జబుల్ పర్సన్గా కొంచెం ఉండాలని, ఇంకోటి ఏంటంటే ఎక్స్ప్లోర్ చేయాలని చెప్పేసి, అసలు జనాలు ఎలా ఉంటారు ఏంటి అనేది ఎక్స్ప్లోరింగ్ కోసం అని చెప్పి చదువుకున్నాను నేను.
అంటే ఎప్పుడు అనిపించింది ఈ ఐడియా? అంటే డిగ్రీలో ఉన్నప్పుడా, లేదంటే బీటెక్ అయిపోయిన తర్వాత? అంటే ఒక సినిమా తీయాలనేది చాలామంది కళ ఉంటుంది. ఎందుకంటే సినిమా అంటే మాటలు కాదు, ఒక అందులో దర్శకత్వ బాధ్యతలు అంటే చాలా సవాల్తో కూడుకున్నటువంటి ఒక పని. మరి ఈ ఆలోచన అసలు ఎట్లా వచ్చింది మీకు?
నాకు ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు డైరెక్టర్ అవుదాం అనుకున్నాను నేను నార్మల్గా. సో దాని తర్వాత ఏంటంటే చాలా మనకు పరిచయం లేదు, మనకు అసలు అవగాహన ఏం లేదు, ఒక డైరెక్టర్ అవ్వడానికి అసలు ఏముంటుందనే స్టెప్స్ కూడా మనకు సరిగ్గా తెలియని టైంలో ఇంకా బీటెక్ తీసుకుందాము, ఆ బీటెక్లో జాయిన్ అయ్యి అక్కడ ఉన్న ఫ్రెండ్స్తోని మనం సినిమా వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసేసి అలా సినిమాకి వెళ్దాం అనుకున్నాను. కాకపోతే అలా కుదరలేదు. ఎందుకంటే నేను బీటెక్ ఇంటర్మీడియట్ మార్క్స్ వచ్చిన తర్వాత మంచి కాలేజీలో జాయిన్ చేద్దామని నాన్నకి ఏంటంటే నేను చెప్పలేను సినిమాకి వెళ్తాను ఇలా అంటే భయపడతారు ఆ టైంలో, ఆ ఏజ్లో కూడా. సో నేను బాగా ఫైట్ చేశాను నాన్నతో, నేను వేరే కాలేజీలోకి వెళ్తాను అన్నట్టుగా వేరే ఆ మస్కా కొట్టి, కాకపోతే కుదరలేదు అది. నేను వర్ధమాన్ కాలేజీలో జాయిన్ అయిన తర్వాత అక్కడ నాకు ఇద్దరు ఫ్రెండ్స్ పరిచయం అయ్యారు, చరణ్ అండ్ కేఎస్కే చైతన్య అని. వీళ్ళిద్దరి ద్వారా నాకు ఇంకా బలపడింది. వాళ్ళిద్దరూ కలిసి మేము ముగ్గురం కలిసి షార్ట్ ఫిల్మ్స్ చేయడము, ఒక ఎతి క్రియేషన్స్ అని చెప్పి ఒక ఛానల్ పెట్టడము, అది ఇక్కడ వరకు మమ్మల్ని తీసుకొని వచ్చిందండి మాకు.
అంటే ఇప్పుడు ఎథిక్ క్రియేషన్స్ ద్వారానే ఈ సినిమా రన్ అవుతుందా?
లేదండి, ఎతి క్రియేషన్స్ అనేది మేము ఒక టీం అనమాట. సో ఇందులో ట్రిపుల్ ఏ టీమ్ వర్క్స్ అని కూడా ఉంది. అవినాష్ అండ్ అన్వేష్ వాళ్ళిద్దరు కూడా ఆదిలాబాద్. సో మేము మొత్తం టీమ్ లాగా ఫామ్ చేసుకొని అందరము, సో ఎడిటర్ కానీ మ్యూజిక్ డైరెక్టర్ కానీ వీళ్ళందరూ, ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ వచ్చేసి భద్రాచలం, ఎడిటర్ వచ్చేసి కడప, సో ఇలా ఉన్నారనమాట. డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి ఉన్నారు అందరూ. సో అందరం కలిసి సినిమా చేసాం అలా.
అంటే మొత్తం అంతా ఫ్రెండ్స్ అంతా కలిసి ఒక చేశారు. అంటే మీరు అంటే ఈ యొక్క ఫీల్డ్కి రాకముందు, అంటే దర్శకత్వ బాధ్యతలు తీసుకునే ముందు, అంటే ఎవరి దగ్గరైనా ఒక ప్రముఖ దర్శకులు, అంటే మీ ఫేవరెట్ డైరెక్టర్ ఎవరైనా ఉన్నారా? ఆ తర్వాత వాళ్ళ దగ్గరైనా దర్శకత్వం సూచనలు సలహాలు తీసుకున్నారు?
నేను పేపర్ బాయ్ అని ఒకటి ఉందండి మూవీ, దానికి అసోసియేట్గా చేశాను. అండ్ స్వామి విజయ్ గారు అని చెప్పేసి బాహుబలి డైలాగ్ రైటర్, అతని కింద నేను నార్మల్గా రైటింగ్కి వెళ్తాము. సో ఆ ఇద్దరి దగ్గర వర్క్ చేసాము. ఆఫ్టర్ that ఏంటంటే ఇంకా డైరెక్ట్గా మూవీస్లోకి వచ్చేసాము. ఇంకా
అంటే డైరెక్టర్ బాగా శాఖ తీసుకున్నారు కదా, మీకు బాగా నచ్చినటువంటి డైరెక్టర్?
నాకు బాగా నచ్చినట్టు డైరెక్టర్ ఏంటంటే సంజయ్ లీలా బన్సాలి గారు అంటే నాకు చాలా ఇష్టం.
మన బాలీవుడ్.
బాలీవుడ్ సంజయ్ లీలా బన్సాలి గారు. మన తెలుగులో వచ్చేసి కృష్ణవంశీ గారు చాలా ఇష్టము, హను రాఘవపూడి గారు ఇష్టం, పూరి జగన్నాథ్ గారు అంటే ఫ్యాన్ ఇంకా నేను.
అయితే అలనాటి రామచంద్రుడు ఒక టైటిల్లోనే మంచి సాంప్రదాయం కనబడుతుంది. అలాగే మూవీలో కూడా అలాంటి సాంప్రదాయాన్ని మనం ఊహించవచ్చా? అంటే టైటిల్ ఎంచుకోవడానికి సినిమాకి సంబంధించి టైటిల్ is very important కాబట్టి, అంటే ఒక టైటిల్ బట్టి మన సినిమా ఎలా ఉందో చెప్పొచ్చు. అలాగే మీ టైటిల్కి సినిమాకి ఒక ఏదైనా కంపారిజన్?
టైటిల్ వచ్చేసి ఏంటంటే నార్మల్గా మేము ఈ కథ రాసుకున్నప్పుడు కడలేని టైటిల్ అనుకున్నాం అనమాట. అంటే ఎందుకు అని అంటే ఇది సముద్రానికి భూమికి జరిగే కథ బేసిక్గా.
ఓకే.
సో సముద్రంలో ఒక అలజడి అది ఉంటుంది కాబట్టి సో దాన్ని బట్టి మనం కడలి అని పెట్టుకున్నాను ఫస్ట్ వర్కింగ్ టైటిల్. కాకపోతే తర్వాత ఏమైపోయిందంటే ఎందుకో నాకు ఆ టైటిల్ పెట్టాలనిపించలేదు. అంటే రాను రాను సినిమా షూటింగ్ చేస్తున్న టైంలో టైటిల్ ఏదైనా మారుద్దాము అనుకొని అలనాటి రామచంద్రుడు అంటే ఈ సినిమాలో తన క్యారెక్టర్ ఒక రాముడు ఎంత హానెస్ట్గా ఉంటాడో, ఎంత ప్రేమగా ఉంటాడో, ఎంత వదులుకోడో, ఎంత నిజాయితీగా ఉంటాడో సేమ్ అలాంటి క్యారెక్టరే ఈ మా సినిమాలో హీరోది. సో దాన్ని బేస్ చేసుకొని రాముడు క్యారెక్టర్ మీద పెడదాం అనుకొని కృష్ణవంశీ గారిది సాంగ్ ఉంది కదా, అది వింటున్న టైంలో సడన్గా స్ట్రైక్ అయ్యి పెట్టామండి. ఇంకా
అంటే మీరు ఎంచుకున్న కథకి టైటిల్కి అంటే ఒక పూర్తి అంటే పర్ఫెక్ట్ న్యాయం చేయగలుగుతారా?
పర్ఫెక్ట్ యాప్ట్ అండి. పైగా మీకు ఇప్పుడు అంటే అలనాటి రామచంద్రుడులో అలా అని వచ్చేసేది తన ప్రేమ చెప్పడానికి ముందుకొచ్చి వెనక్కి వెళ్ళిపోతుంటాడు అనమాట, ఒక అలలాగా.
అలా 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 మాదిరిగా.
సో చందమామ అలనాటి రామచంద్రుడు అనేదానికి సినిమా చూసినప్పుడు ఇంకా ఈజీగా అర్థమవుతుంది. చందమామ ఒక కథ ఉంటుంది ఇందులో, అది సినిమాకి చాలా లింక్ అయి ఉంటుంది.
అంటే ఓకే, అంటే అలా మాదిరిగా అందరు వ్యక్తం చేద్దామంటాడు, చేయలేకపోతుంటాడు, అంటే ఒక డైలమాలో ఉండిపోతాడా?
చేయలేకపోతుంది. అవును, డైలమాలో ఉండిపోతాడు తను. సో అలాంటి టైంలో వాళ్ళ నాన్న చెప్పిన, హీరోయిన్కి వాళ్ళ నాన్న చెప్పిన చందమామ కథ ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకొని తను తన జీవితాన్ని, తన ప్రేమను ఎలా వ్యక్తం చేశాడు అనేది కథ.
అలాగే సినిమా విషయానికి వస్తే అంటే ఇంకా అంటే ఒక దాదాపు 24 క్రాఫ్ట్స్లో అంటే మీరు ఏమేమి జాగ్రత్తలు తీసుకున్నారు?
24 క్రాఫ్ట్ లైక్ అంటే అందరం అండి, సినిమా అంటే నేను ఒక్కొన్ని కలిసి చేసిందని కాదు, ఇందులో అందరి టీం అందరిది కృషి ఉంది. సో అందరి ఇన్పుట్స్ వల్లే ఈరోజు సినిమా ఇంత మంచిగా బయటకు వచ్చి జనాలు మనల్ని పొందుతుందంటే దానికి మెయిన్ కారణం, ముఖ్య కారణం టీమే మొత్తం అందరండి. సో దానికోసం అని చెప్పేసి చాలా జాగ్రత్తలు తీసుకున్నాము.
సరే,
ఆ జాగ్రత్తల్లో మెయిన్ జాగ్రత్త ఏంటి అని అంటే, నా సినిమా అని పనిచేసే పర్సన్ మాకు కావాలనుకున్నాము, వాళ్ళే దొరికారు మాకు. అంతకంటే గొప్ప మనుషులు ఇంకెవరు దొరకరు కాబట్టి.
ఇదే మీ ఫస్ట్ మూవీనా?
ఇది నాకు తొలి మూవీ అండి, ఫస్ట్ మూవీ.
అంటే ఇది వెండి తెరపై.
యా, వెండి తెరపై నా ఫస్ట్ మూవీ ఇది.
అంటే ఇంతకుముందు ఏమైనా షార్ట్ ఫిల్మ్స్ కానీ లేదంటే ఏమైనా సీరియల్స్ కానీ ఏమైనా ప్లాన్ చేశారా?
ఇంతకుముందు మేము షార్ట్ ఫిల్మ్స్ చేసామండి. మరో జన్మ అని ఒక షార్ట్ ఫిల్మ్ చేశాను, శ్రద్ధాదాస్ గారితో ప్యూర్ సోల్ అని ఒక షార్ట్ ఫిల్మ్ చేశాను. దానికి 18 అవార్డులు వచ్చాయి and mini box Dadasaheb Phalke award వచ్చింది.
అంటే ఇంకా సరే, ఒక మంచి ఆశయం అయితే ఎంచుకున్నారు. ఆ ఫ్యూచర్లో అంటే ఎలాంటి సినిమాలు తీయాలనేటటువంటి ఒక కళ మీ మైండ్లో ఉంది?
నాకు అంటే ఈ పర్టికులర్ జనర్ అనేది అన్నట్టుగా ఏమీ లేదు. సో నేను కథ నాకు అప్పుడు ఏదైతే పాయింట్ ఎగ్జైటింగ్గా అనిపిస్తుందో నేను దాని మీద ట్రావెల్ చేయడం స్టార్ట్ చేస్తాను బేసిక్గా. సో దాని తర్వాత ఏంటంటే అప్పుడు ఆ కథ నేను డెవలప్ చేసుకుంటూ వెళ్ళి నాకు ఇంకా అది ఎగ్జైటింగ్ అనిపిస్తే కథని నేను మళ్ళీ ముందుకు తీసుకొని వెళ్ళి చేద్దామని చూస్తాను. నాకు ఎక్కువ ఏంటంటే హిస్టారిక్ సబ్జెక్ట్స్ చాలా ఇష్టం. మన మహాభారతం కథ కానీ, మన రామాయణం కానీ ఇవి చాలా ఇష్టం. సో హిస్టరీ చాలా ఇష్టం అనమాట.
మరి హిస్టరీ చాలా ఇష్టం అంటున్నారు. మరి పుట్టి పెరిగిందంతా ఆదిలాబాద్ జిల్లాలో. ఆదిలాబాద్ జిల్లాకి చాలా చరిత్ర ఉంది. మరి మీ అంటే భవిష్యత్తు తీయబోయే సినిమాలో ఆదిలాబాద్ చరిత్రను, ఆదిలాబాద్ ప్రాశస్త్యాన్ని, ప్రాముఖ్యతను మరి వెండి తెరకు పరిచయం చేసేటటువంటి ఆలోచన ఏదైనా ఉందా?
కంపల్సరీ అండి. ఆదిలాబాద్ అంటే అందరూ వెనుకబడిన ప్రాంతం అని చాలామంది అనుకుంటారు. కాకపోతే మన దగ్గర చాలామంది ఈ కళాకారులు ఉన్నారు, టాలెంటెడ్ పర్సన్స్ చాలామంది ఉన్నారు. సో కరెక్ట్ ప్లాట్ఫామ్ మనకు దొరక్క, సపోర్ట్ దొరక్క, మేబీ మనం వెనుకబడిన పర్సన్స్ అనుకొని చాలామంది అనుకుంటారు. కాకపోతే ఎట్టి పరిస్థితుల్లో నేను దీన్ని ఎక్స్ప్లోర్ చేస్తాను, మన ఆదిలాబాద్ని ఎక్స్ప్లోర్ చేసి ముందుకు తీసుకొని వెళ్తాను.
ఎందుకంటే ఆదిలాబాద్లో చాలా అందమైన లొకేషన్స్, అంటే కొన్ని ఊటీని మరిపించేటటువంటి ఒక లొకేషన్స్ కూడా మన ఆదిలాబాద్లో ఉన్నాయి. ఎవరైనా ప్రొడ్యూసర్ ముందుకొచ్చి నేను బడ్జెట్ పెడతాను అంటే అప్పుడు మీరు ఆదిలాబాద్ గురించి ఏ ఆలోచన చేయగలుగుతారు? అంటే ఎలాంటి టైటిల్ కానీ కథ ఏ విధంగా ఉండబోతుందని మీరు అంటే ఊహిస్తారు?
నేను నా నెక్స్ట్ మూవీ ఆదిలాబాద్లోనే షూట్ చేద్దాం అనుకుంటున్నానండి. అది నేను మీకు త్వరలోనే చెప్తాను. కండాలా ప్రాంతంలో చేద్దామని అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు ఫస్ట్ మూవీ కదా, మరి ఏదన్నా పారితోషికం అంటే ఫస్ట్ రెమ్యూనరేషన్ ఏదన్నా నిర్మాత నుంచి పొందినారా?
పొందానండి.
అంటే ఓకే, ఎందుకంటే మనకి ఏదైనా సరే ఒక రెమ్యూనరేషన్ అనేది వస్తే ఒక ఉత్సాహం ఉంటుంది. మీరు చూస్తే మీరు కూడా హ్యాండ్సమ్గా ఉన్నారు, అంటే హీరో కావాలనేటువంటి ఒక ఆలోచన ఏదైనా ఉందా?
లేదు సార్, నాకు అలా ఏం లేదు. నేను ఫుల్ ఇంటూ డైరెక్షన్ అనమాట. నాకు కథలు రాయడం ఇష్టం, కథలు చెప్పడం ఇష్టం. సో ఎక్కువ డైరెక్షన్లోనే ఇంట్రెస్ట్ ఉంటుంది.
అంతేగాని ఇక ఆ హీరో రంగం అయిపోయే ఆసక్తి లేదనమాట.
అసలు ఆసక్తి అలా ఏం లేదు.
అంటే ఎవరైనా మిమ్మల్ని పెట్టి హీరో తీస్తా అంటే
అప్పుడు చూస్తానండి. ఎందుకంటే నాకు యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్, కానీ ఎప్పుడు నేను హీరో అవుదాం అని అనేది రాలేదు.
ఎందుకంటే ఏ సినిమా తీసినా ఒక ఫస్ట్ డైరెక్టర్గా మీరు సక్సెస్ అయ్యారు. ఫస్ట్ ఆడియన్స్ పేరెంట్సే ఏ సినిమాకైనా. ఎందుకంటే ఫస్ట్ వాళ్ళు నచ్చితేనే మనకు అందరికి కూడా, ఎందుకంటే వాళ్ళు చెప్పేస్తారు ఇది బాగాలేదు నాన్న, ఇది బాగాలేదు, ఇది సన్నివేశం బాగాలేదు అని చెప్పేస్తుంటారు. సో మీ సినిమా తీసిన తర్వాత అంటే మీ ప్రివ్యూ చూపిస్తున్న తర్వాత అంటే మీ ఫ్రెండ్స్ కానీ తర్వాత పేరెంట్స్ కానీ మూవీ చూపించారా?
యా, అందరికి చూపించామండి. ఫ్రెండ్స్కి, పేరెంట్స్కి అందరికీ మూవీ చూపించాం. ముఖ్యంగా ఏంటంటే మా అమ్మ నాన్నల గురించి చెప్పాలి. వాళ్ళు చిన్నప్పటి నుంచి నాకు ప్రతిదీ సపోర్ట్ చేసుకుంటూనే వచ్చారు. సినిమా రంగానికి కూడా సపోర్ట్ చేస్తారులే అని భయం ఉండేది. కాకపోతే నాన్న దానికి చాలా సపోర్ట్ చేశారు. దగ్గర దగ్గర ఒక 7 years నాకు చాలా సపోర్ట్ చేశారు. అది చాలా హ్యాపీ నాకు.
అంటే సినిమా రంగం వైపు ప్రోత్సహించారు మిమ్మల్ని. సో అంటే ఇక ఇదే వృత్తిలో కంటిన్యూ అవుతారా, లేదంటే మళ్ళీ ఏదైనా ట్రాక్ మార్చేసి మళ్ళీ బీటెక్ ఉద్యోగాల వైపు ఏమైనా మనసు మళ్ళీ అవకాశం ఉందా?
లేదండి, ఖచ్చితంగా సినిమాలే.
సినిమాలే ప్రాణంగా
సినిమా హిట్ అయిన సినిమానే, సినిమా ఫ్లాప్ అయిన సినిమానే, మా పూరి జగన్నాథ్ గారు చెప్పినట్టు.
అంటే ఒకవేళ భవిష్యత్తు సినిమాల్లో ఇప్పుడు అంటే ఎవరిని ఆదర్శంగా తీసుకొని సినిమాలు అంటే ఇప్పుడు సాధారణంగా చాలా చూస్తున్నాం మనం అన్ని కాపీస్, అంటే అక్కడి నుంచి కొంత ఇక్కడి నుంచి కొంత సన్నివేశాలన్నీ కాపీ చేస్తుంటారు. సో ఒక మంచి అంటే యూనిక్గా మీరు సినిమా తీస్తే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కళాకారులకు అంటే మీ భవిష్యత్తు సినిమాల్లో స్థానిక కళాకారులకు ఏదైనా అవకాశం కల్పించే ప్లాన్ ఉందా?
తప్పకుండా కల్పిస్తానండి. అంటే మన నేటివిటీ అనేది, కల్చర్ అనేది చాలా చెప్పడం చాలా ఇష్టం నాకు. విజయ్ సేతుపతి గారు కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, నేను ఒక యాక్టింగ్ నేర్చుకునే ముందు, నేను ఒక క్యారెక్టర్ చేసే ముందు what is the culture, అక్కడ ఉన్న కల్చర్ ఏంటి అనేది తెలుసుకుంటాను అనేది. సో నేను ఒక కథ రాసినప్పుడు కానీ ఏదైనా అనుకున్నప్పుడు కానీ నేను అక్కడ ఉన్న కల్చర్ ఏంటి, అసలు అక్కడ మనుషులు ఎలా ఉంటారు ఏంటి అనేది నేను ఫస్ట్ ఎక్స్ప్లోర్ చేస్తాను. సో అలాగే మనం ఇక్కడ ఉన్నట్టు కూడా ఇక్కడ ఇప్పుడు ఎప్పుడైతే దీని గురించి తీస్తానో నేను అప్పుడు కంపల్సరీ ఎక్స్ప్లోర్ చేసి ఎట్టి పరిస్థితిలో నేను కంపల్సరీ తీస్తాను.
అలాగే మ్యూజిక్ విషయానికి వస్తే సినిమాకి అది మ్యూజిక్ అనేది ప్రాణంగా ఉంటుంది. ఎందుకంటే టైటిల్ ఎంత ఉన్నా కాస్ట్ ఎంత ఉన్నా కూడా ఒక మ్యూజికే సినిమాని హిట్ చేసినటువంటి ఒక సందర్భం ఉంది. మరి మీ మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు, అలాగే బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎవరు?
So music director, background score వచ్చేసి శశాంక్ తిరుపతి తన పేరు. తను భద్రాచలం నుంచి. నాతో పాటు తను షార్ట్ ఫిల్మ్స్ చేసుకుంటూ నా షార్ట్ ఫిల్మ్స్ మరోజన్మ, ప్యూర్ సోల్ కూడా తనే. అండ్ కెమెరామ్యాన్ కూడా ప్రేమ్ సాగర్ నాతో పాటే చేశారు ఇద్దరు. సో మేము టీం అనమాట ఎప్పటి నుంచో. సో తను ఈ సినిమాకి ముఖ్య పాత్ర పోషించాడు మ్యూజిక్ లాగా. సో ప్రేమ కథకి చెప్పడం మెయిన్ ఇంపార్టెంట్ అంటే మనకు మ్యూజిక్. అండ్ మా అలాంటి కొత్త వాళ్ళందరినీ పరిచయం చేసేది మ్యూజిక్ ఒకటే మొదటి హీరో. సో దాని ద్వారా మా సినిమా జనంలోకి వెళ్ళింది. దాని తర్వాత మేము అందరం తెలిసామండి అందరికీ.
ఓకే, మీకు అంటే ఆ దర్శకత్వంలో కాకుండా ఇటు అంటే పాటల వైపు ఏమన్నా అంటే ప్రాక్టీస్ ఉందా?
సాంగ్స్ నేను సింగర్ కాదండి, జస్ట్ రైటర్, సాంగ్ రైటర్.
అంటే ఇప్పుడు ఈ సినిమాలో ఏదైతే ఒక అంటే ప్రతి పాటకి సినిమాకి ఒక మంచి సాంగ్ ఉంటుంది. ఇప్పుడు ఏదైతే కృష్ణవంశీ అన్నారో అలనాటి రామచంద్రుడు టైటిల్ సాంగ్ ఉంటుంది కదా, అట్లనే మీ మూవీలో ఉన్నటువంటి సాంగ్స్ అన్ని, అందులో మీకు బాగా నచ్చిన పాట ఏంటి?
నా మూవీలో ఉన్న సాంగ్స్ వచ్చేసి మొత్తం 7 సాంగ్స్ ఉన్నాయండి మా సినిమాలో. నాకు నచ్చిన పాట అయితే సీతమ్మ సరసన రామయ్య నిలిచేనా అని ఒక సాంగ్ ఉంటుంది. సో దానికి భరద్వాజ్ గాలి గారు అని కొత్త అబ్బాయి, తను రాశాడు లిరిక్స్.
లిరిక్స్ ఎవరు? అంటే ఒక మీరు కథలు రాస్తారా, పాటలు కూడా రాస్తారా?
పాటలు కూడా రాస్తానండి నేను.
ఈ సినిమాలో ఎన్ని పాటలు రాశారు
నేను ఈ సినిమాలో ఒక పాట రాశానండి.
చెప్పండి.
నాన్న మీద ఒక పాట ఉంటుంది, ఆ పాట రాశాను.
ఓకే అండి, ఆల్ the best. ఎందుకంటే భవిష్యత్తులో మరిన్ని సినిమాలు తీసి మరింత సక్సెస్ సాధించాలని మనస్ఫూర్తిగా అమ్మాని తరపున కోరుకుంటున్నామండి.
Thank you.
ఇది ఖచ్చితంగా తన ఆదిలాబాద్ ప్రాంతవాసి కాబట్టి ఆదిలాబాద్ కళాకారులకు ఖచ్చితంగా తన సినిమాల్లో అవకాశం కల్పిస్తానని, అలాగే ఆదిలాబాద్ చరిత్రను కూడా ప్రపంచానికి తెలియజేసే విధంగా ఒక మంచి మూవీ తీయాలనేటువంటి ఒక ఆలోచన కూడా ఉందని, ప్రొడ్యూసర్ కనుక దొరికినట్టయితే ఆ విధంగా పట్టాలెక్కుతుందని చెప్పేసి డైరెక్టర్ ఆకాష్ రెడ్డి చెప్తున్నారు. కెమెరా పర్సన్ నర్సింగ్తో సత్యనారాయణ, అమ్మా న్యూస్, ఆదిలాబాద్ నుంచి.